Shalom and good morning. అనుదిన లేఖన భాగము ఈ దినమున మనము పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనము. తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. అపోస్తలుడైన పరలోకపు తాళపు చెవిలు కలిగిన పేతురు గారు మరి ఆసియాలో చెదిరి ఉన్న సంఘములన్నిటికీ ఆయన రాస్తున్నాడు. పరిశుద్ధులైన వారందరికీ రాస్తున్నాడు. ఏమని? తానే ఆయన మనల్ని పూర్ణులుగా చేస్తాడట, తానే స్థిరపరుస్తాడట, తానే బలపరుస్తాడు. ఎవరిని అక్కడ సంఘమునకు రాస్తూ, మీరు అనేక శ్రమల గుండా వెళ్ళారు, మీరు అనేక శ్రమలు బాధలు మీరు అనుభవించారు, అయితే ఆయన బలిష్టమైన చేతి కింద మీరు దీన మనస్కులై ఉండండి, ఈ శ్రమలన్నీ మీకు పోతాయి, బాధలన్నీ మీకు తొలగించబడతాయి. ఆయననే, ఆ సర్వకృపానిధి ఆ మెస్సయ్యనే, ఆయననే మీరు కొంచెకాలం మీ శ్రమలు అనుభవించిన తర్వాత మీరు పరిపూర్ణులుగా మీరు మార్చబడతారని ఒక అభయహస్తము మనకు అందిస్తున్నాడు. మనము ఒక భక్తుణ్ణి శ్రేష్టమైన గ్రంథంలో yahshua messaiah తాను మిక్కిలిగా ప్రేమించిన శిష్యుడైన యోహాను గారిని చూసినప్పుడు మరి ఆయనను అనేక హింసల పాలు చేశారు, ఆయనను అనేక ఇబ్బందుల పాలు చేశారు, గుర్రములతో తొక్కించారు, కాగుచున్న భయంకరమైన కాగుచున్న నూనెలో ఆయన ముంచారు. నూనెలో ముంచితే ఏమవుతుంది పరిశుద్ధులారా? మరి ఎక్కడికక్కడ ఆయన చర్మం అంతా కరిగిపోవాలి. కానీ ఆయనకి ఏమీ అవ్వలేదు. కానీ ఇది చూసి వారు ఇంకేమీ చేయలేక మరి పత్మాసు పత్మాసు దీపములో ఆయనను పడవేశారు. అక్కడ నీరు లేదు, ఆహారము లేదు, మనుషులు ఉండరు, మరి ఏకాంతంగా ఆయన పడవేశారు. కానీ అక్కడ ఏమయ్యాడు? అతను పరిపూర్ణుడుగా మార్చబడ్డాడు. పరలోకపు దర్శనం పొందుకున్నాడు. పరలోకములో ఏడు దీపస్తంభముల మధ్య సంచరిస్తున్న ఏడు నక్షత్రములు చేతపట్టుకున్న yahshua మెస్సీయను చూశాడు. సో పరలోక దర్శనము పొందుకొని సో ఈ దినమున సర్వ ప్రపంచానికి ఒక ఏలికగా ఒక దర్శన గ్రంథమును, ప్రకటన గ్రంథము, అది మరి పరలోక దర్శనములను మనం ఏ విధంగా వధువుగా సిద్ధపడాలో, ఏ విధంగా సంఘములు ఏ విధంగా బూరల ద్వారా హెచ్చరించబడాలో ఒక పరిపూర్ణుడైన భక్తుడు మనల్ని పరిపూర్ణులుగా చేయడానికి కొరకు మరి పేతురు గారి ద్వారా మనతో పరలోకపు తండ్రి మాట్లాడుతున్నాడు. కాబట్టి పరిశుద్ధులారా, మనల్ని పరిపూర్ణులు చేయడానికి కొరకే messaiah ఈ లోకానికి వచ్చి ఆయన దీనుడుగా ఆయన శ్రమలు అనుభవించి, బాధలు అనుభవించి ఆయన శ్రమల పా శ్రమల పాలయ్యాడు. ఆ గెత్సేమనే తోటలో ఆయన రాత్రులంతా కన్నీరు కార్చాడు. ఎందుకు? మనం కన్నీరు కార్చకూడదని. ఆయన తల దాచుకునే స్థలం లేకుండా జీవించాడు. ఆయన అనేకమైన ఇబ్బందుల పాలయ్యాడు, వెలివేయబడ్డాడు, దూషించబడ్డాడు. కానీ మనల్ని పరిపూర్ణులుగా చేయడానికి కొరకే ఆయన దీనుడై ఆయన పరిపూర్ణతను వదిలిపెట్టి, మహిమను వదిలిపెట్టి దీనుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనల్ని దీనస్థితిలో ఉన్న మనల్ని పరిశు పరిశుద్ధులుగా మాత్రమే మార్చబడడం మాత్రమే కాదు సుమా, మనల్ని పరిపూర్ణులుగా చేసి ఆయన రాకడ కొరకు మనల్ని సిద్ధపరచుచున్నాడు. ఆ విధంగా మనందరినీ సిద్ధపరిచి పరిపూర్ణులుగా చేసి ఆయన మనలందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.